నమస్తే, ఎంటీవీ తెలుగు డిజిటల్ మీడియా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మోందో తుఫాన్ ఎఫెక్టు గందరగోళంగా ఉంది. ఇంకా కొద్ది గంటల్లో మరి కాకినాడ దగ్గర తీరం దాటనుంది. మరి దీని ఎఫెక్ట్ ఇప్పటికే స్టార్ట్ అయింది. విపరీతమైన ఈదురుగాలు వీస్తున్నాయి, వర్షం పడుతుంది. ప్రస్తుతం దీని ఎఫెక్టు ఏలూరు జిల్లాలో కైకలూరు మీద ఎక్కువ ఉంటుందనేది జిల్లా అధికారులు కూడా, జిల్లా మంత్రి కూడా ప్రకటించారు. మరి దాని ప్రభావం అయితే ప్రస్తుతం కైకలూరు పరిసర ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కనిపించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి యంత్రాంగం కూడా ఫైర్ డిపార్ట్మెంట్ ఈవేళ ఎక్కడైతే రోడ్ల పక్కన పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో అవన్నీ ఎక్కడైనా రోడ్ల మీద పడిపోతే వాటిని రిమూవ్ చేయడానికి, అదేవిధంగా ఇంకేదైనా ప్రమాదం ఏర్పడితే ఫైర్ స్టేషన్కి సంబంధించిన సిబ్బంది రెస్క్యూ టీం లాగా బోట్లు కూడా రెడీ చేసుకుని రెస్క్యూ టీం అంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ కైకలూరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఈ సమస్య ఉంది, ఎక్కడెక్కడ ప్రమాదం సంభవించే అవకాశం ఉంది తుఫాన్ వల్ల, రెస్క్యూ టీం ఎంతమంది వచ్చారు, ఎక్కడెక్కడికి వెళ్తారు, వాళ్ళు చేసే పనులు ఏంటి, దానికి సంబంధించి ఇన్ఛార్జ్ డిపిఓ శ్రీనివాస్ గారు, అంటే యాక్చువల్గా కృష్ణా జిల్లా సంబంధించిన అధికారి, మరి ఏలూరుకి ఇన్ఛార్జి డిఎఫ్ఓగా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ తుఫాన్ ఎఫెక్టు, ఇప్పుడు మీరు ఇన్ఛార్జికి వచ్చారు, మరి ఈ జిల్లాలో ముఖ్యంగా కైకలూరు నియోజకవర్గంలో ఈ నాలుగు మండలాలు దీని ఎఫెక్ట్ కొంచెం గట్టిగా కనిపిస్తుంది. ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు ఫైర్ డిపార్ట్మెంట్?
ప్రస్తుతము ఈ తుఫాన్ సందర్భంగా గత మూడు రోజులుగా కలెక్టర్ గారి దగ్గర జరిగే మీటింగ్స్లో కానీ ఇతర మార్గాల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏలూరు జిల్లాలో కొద్దిగా ఎక్కువ స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే ప్రాంతంగా కైకలూరుని అనుకుంటున్నారు. దాంతోపాటు నూజివీడు ప్రాంతంలో కూడా వరదలు రావచ్చని ఎజంప్షన్లో ఉన్నారు. కాబట్టి కైకలూరు ప్రాంతంలో ముందు జాగ్రత్తగా అగ్నిమాపక శాఖ తరపున ఏం చేయాలనే దాని మీద మా డీజీ గారితో సంప్రదించి నిన్న ఇక్కడ కూడా ఒక బోటు రెస్క్యూ టీంని ఉంచాలనే ఉద్దేశంతో బయట నుంచి తీసుకుని వచ్చింది. చిత్తూరు జిల్లా నుంచి మనకి బోట్ టీమ్స్ వచ్చినాయి. అందులో కొన్ని బోట్ టీమ్స్ మచిలీపట్నం, కొన్ని భీమవరం, కొన్ని ఒక బోట్ టీంని దాంతోపాటు కైకలూరులో కూడా ఉంచడం జరిగింది. ఇప్పుడు కైకలూరులో మనకు మొత్తం ఏదైనా సపోజ్ ఏదైనా వాటర్ ఎక్కువ వచ్చి ఏదైనా రెస్క్యూ కావాల్సి వస్తే మా బోట్ల సాయంతో సేవ్ చేయడానికి అన్న ఉద్దేశంతో ఒక బోట్ టీం అరేంజ్ చేసాం. అలాగే అదేవిధంగా గాలికి ఏదైనా రోడ్ల మీద చెట్లు ఏదైనా పడిపోయినప్పుడు వెంటనే వాటిని తొలగించే విధంగా రెవెన్యూ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వుడ్ కటింగ్ టీమ్స్ని పెట్టినట్టే మేము కూడా రెండు వుడ్ కటింగ్ టీమ్స్ని ఇక్కడ రెడీ చేయడం జరిగింది. వీళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఈరోజు రాత్రికి ఏమాత్రం ఎక్కడన్నా రోడ్ కొలాప్స్ అయితే మాకు ఎమర్జెన్సీ లైట్స్ కూడా ఉన్నాయి, ఆస్కా లైట్స్ కూడా ఉన్నాయి, అండ్ ఎమర్జెన్సీ టార్చ్ లైట్స్ కూడా ఉన్నాయి. ఈవెన్ రాత్రిపూట అయినా కానీ మా వాళ్ళు వెంటనే స్పందించి వెళ్ళిపోతారు. మేము కంట్రోల్ రూమ్ ఏదైతే కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్తో లింకప్ అయి ఉన్నాం. అదేవిధంగా మాకు డైరెక్ట్గా వన్ జీరో వన్కి కూడా కాల్స్ వస్తాయి. వన్ జీరో వన్కి వచ్చినా కూడా మాకు ఇమీడియట్గా ఫైర్ స్టేషన్కి ఇంటిమేషన్ వస్తుంది. మా వాళ్ళు కంప్లీట్ సంసిద్ధంగా ఉన్నారు. ఈరోజు రేపు రెండు రోజులు ఎటువంటి ప్రమాదం జరిగినా వెళ్ళటానికి.
అంటే ఇప్పుడు నైట్ టైము తీరం కూడా night time maximum mid night అవ్వచ్చు, పదా పదకొండో తెలియదు, కానీ అధికారులు చెప్పేది అయితే నైట్కి దీని ప్రభావం ఉంటుంది అంటున్నారు. గ్రామాల్లో మరి నైట్ రెస్క్యూ టీమ్ మీరు ఎట్లా, మీరు వాళ్ళందరినీ పబ్లిక్ ఏదైనా లోతట్టు ప్రాంతాలు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా షిఫ్ట్ చేస్తారు? రెస్క్యూ టీం అంతా డైరెక్ట్గా లోపలికి వెళ్ళి నీళ్ళలోకి వెళ్ళి తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయా? లేదా ఎన్ని టీంలు వచ్చారు, ఏ జిల్లా నుంచి వచ్చారు?
అంటే ముందు గ్రామాల్లో ఏ ఏదైతే చర్యలు తీసుకోవాలో అదంతా రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ మేడం ద్వారా ఇప్పటికే ఆదేశాలు వెళ్ళిపోయినాయి. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరినీ ఆల్రెడీ రీహాబిలిటేషన్ సెంటర్స్కి షిఫ్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. మాదేంటంటే ఈ షిఫ్టింగు వీటిల్లో మా పాత్ర తక్కువగానే ఉంటుంది. మేము ఎక్కడైనా ఎఫెక్ట్ అయితే పోయి అక్కడ వర్క్ చేసి వాళ్ళని సేవ్ చేయటం మా యొక్క అది. సపోజ్ సైక్లోన్ టైంలో కానీ, సైక్లోన్ అయిపోయిన టైంలో కానీ, అయిపోయిన తర్వాత కానీ ఎక్కడన్నా ముంపు ప్రాంతాలు ఏర్పడి అక్కడ ఏదైనా ప్రజలు చిక్కుకుంటే వాళ్ళని మా బోట్లో పోయి తీసుకొని రావటం, అదేవిధంగా చెట్లు పడిపోతే వాటిని కట్ చేసి రోడ్లు క్లియర్ చేయటం, ఇవన్నీ కూడా మా పాత్ర దానికి పరిమితమై ఉంటుంది. ముందుగా వెళ్ళి షిఫ్ట్ చేయటము, ముందు ఎక్కడెక్కడ ప్రాంతాలను గుర్తించటము, ఎక్కడైనా థాచ్డ్ హౌసెస్ ఉంటే గుడిసెలు ఉంటే వాళ్ళని బయటికి తీసుకురావటం, ఇదంతా కూడా ప్రీ వర్క్ అంతా రెవెన్యూ డిపార్ట్మెంటు కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తుంది.
ఇప్పుడు ఈ తుఫాను కాకినాడ దగ్గర తీరం దాటుతుంది. ఇప్పుడు నరసాపురం కూడా సరే మనకి సముద్రం ఉంది కాబట్టి మొగల్తూరు ఏరియాలో మరి దీని ఎఫెక్ట్ నరసాపురం, భీమవరం, దాని కనెక్టెడ్ కైకలూరుకి ఉన్నప్పుడు భీమవరం, నరసాపురం కూడా మరి రెస్క్యూ టీంలు అందుబాటులో ఉన్నారు. అక్కడ కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ప్రమాదమైన ప్రాంతాలను గుర్తించారు? ఫైర్ డిపార్ట్మెంట్ పరంగా మీ ప్రికాషన్స్ ఏంటి?
భీమవరం జిల్లా మాకు మళ్ళా అదనం, అది భీమవరం జిల్లా వాళ్ళు చూస్తున్నారు. అయితే భీమవరం సముద్రం తీర ప్రాంతంలో ఉంది కాబట్టి దానికి ఏలూరుతో పోలిస్తే దానికి కొంత కాన్సన్ట్రేషన్ ఎక్కువే ఉంటుంది భీమవరం జిల్లా మీద. అందులో తుఫాను ఇప్పుడున్న ఎజంప్షన్ ప్రకారం కాకినాడ అండ్ కోనసీమ ప్రాంతం అంటున్నారు కాబట్టి కొంచెం భీమవరం కూడా దానికి వెరీ నియర్ అడ్జస్టెంటే కాబట్టి భీమవరంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు అంత తీర ప్రాంతంలో. అక్కడ local D D R F district fire officer ఉన్నాడు భీమవరం జిల్లాకి, వాళ్ళు చూస్తున్నారు. మేమేంటంటే భీమవరం జిల్లా ఆనుకొని సముద్రానికి అతి దగ్గరగా ఉన్నది మన కైకలూరు ప్రాంతం. కైకలూరులో ఉన్న ఇటు ఈ వైపు ఉన్న ముదినేపల్లి, అటువైపు ఉన్న కలిదిండి మండలం కానీ, దాని పక్కన ఇంకో రెండు మండలాలు, మొత్తం నాలుగు మండలాల్లో మేము కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం ఈ జిల్లాలో. ఇక్కడ ఏదైనా జరిగితే మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ కైకలూరే కాదు, దీంతోపాటు మేము ఏలూరులో కూడా మా టీమ్స్ రెడీగా ఉన్నాయి. అదేవిధంగా న్యూజివీడ్లో కూడా టీమ్ వుడ్ కటింగ్ టీమ్స్ రెడీగా పెట్టాం. భీమడోలు కూడా మాకు ఒక తీవ్రమైన ప్రభావితం అయ్యే ప్రాంతం అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. భీమడోలులో కూడా ఇప్పటికే మేము రెస్క్యూ టీమ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా జంగారెడ్డిగూడెం కూడా ఒక ఎజంప్షన్ ఉంది, జంగారెడ్డిగూడెం ఏరియాలో జీలుగుమల్లి అక్కడ వాగులు రావచ్చని, అందుకని ఇంకొక బోట్ టీంని జంగారెడ్డిగూడెంలో పెట్టడం జరిగింది. జంగారెడ్డిగూడెం టు వేలేరుపాడు ఆ ప్రాంతానికి సంబంధించి అక్కడ కూడా ఒక వుడ్ కటింగ్ టీంని పెట్టడం జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా మా ప్రతి ఫైర్ స్టేషన్లో వుడ్ కటింగ్ టీమ్స్ ఉన్నాయి. బట్ రెస్క్యూ బోట్స్ మాత్రం మేము కాన్సన్ట్రేషన్ చేసింది జంగారెడ్డిగూడెం ఏరియా అండ్ కైకలూరు ఏరియా, ఈ రెండు ఏరియాలో పెట్టడం జరిగింది.
మోందో తుఫాన్ వల్ల ప్రజల్ని అప్రమత్తంగా ఎక్కడైనా లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురైతే వారిని సురక్షిత ప్రాంతాలు తరలించడానికి రెస్క్యూ టీం అనేది చాలా కీలకం. మరి రెస్క్యూ టీం కూడా ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కొంతమంది కైకలూరు, మిగిలిన వాళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లా నుంచి గవర్నమెంట్కి ఇక్కడికి వీళ్ళని డిప్లాయ్ చేశారు. మరి వీళ్ళంతా కూడా ఈ ఏదన్నా ప్రమాదం సంభవిస్తే ఆ ప్రాంతాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అసలు రెస్క్యూ టీం వీళ్ళ విధులు ఏంటి, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ప్రజల్ని రక్షించే పనిలో ఏ విధంగా చర్యలు తీసుకుంటారో వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ రెస్క్యూ టీం అంటే మిడ్ నైట్ లేదంటే ఇంకేదైనా బాగా మనుషులు నీళ్ళలో ఉన్నప్పుడు ప్రజల్ని, లేదంటే వృద్ధులు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళందరినీ ఎలా ఏ విధంగా రక్షిస్తారు మీరు?
మేము చిత్తూరు జిల్లా నుంచి బోట్ రెస్క్యూ టీం వచ్చామండి. ఇక్కడ ఎక్కడైనా లోతట్టు ప్రాంతంలో ప్రజలు చిక్కుకున్నప్పుడు, పిల్లలు కానీ ప్ర వృద్ధులు కానీ ఇంకా బాలింతలు కానీ ఎవరైనా చిక్కుకున్నప్పుడు వాళ్ళని గట్టుకు తీసుకురావడం, బోటు సహాయంతో గట్టుకు తీసుకురావడం కానీ, అలాగే ఎవరికైనా మంచినీళ్ళు అందించడం కానీ, ఆహారం అందించడం కానీ ఈ బోట్ సహాయంతో మేము మా విధులు నిర్వహిస్తాం సార్. అట్లాగే ఎక్కడైనా రోడ్ సైడ్ కానీ నివాస స్థలముల పైన కానీ చెట్లు పడిపోయినా ఆ చెట్లను కట్ చేసి రోడ్ క్లియరెన్స్ చేయడం కానీ, అలాగే నివాస స్థలం పడిపోయిన చెట్లను కానీ క్లియర్ క్లియర్ చేసి అక్కడ ప్రజలకు సేవ చేయడానికి మేము మమ్మల్ని ఇక్కడ డిప్లాయ్మెంట్ చేశారు సార్.
ఇంతకుముందు ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఎక్కడైనా మీరు ఇతర జిల్లాలకు కానీ ఎక్కడైనా వెళ్ళి మీ సర్వీస్ అందించారా?
వైజాగ్లో హుదూద్ తుఫాన్కి వెళ్ళాము, అలాగే శ్రీకాకుళంలో తిత్లీ తుఫాన్కి వెళ్ళాము సార్. ఈ ఎక్స్పీరియన్స్ మాకుంది. ఇప్పుడు కూడా ఈ ఎక్స్పీరియన్స్ బేస్డ్ మీద మమ్మల్ని రెస్క్యూ టీం కింద ఈ కైకలూరుకి అలాట్ చేసి పంపించారు సార్.
ఓకే. ఎన్ని రోజులు ఉంటారు, ఎప్పుడు వచ్చారు మీరు, ఎన్ని రోజులు ఈ మీరు కైకలూరు నియోజకవర్గంలో ఉండాలని గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చారు మీకు?
మేము నిన్నొచ్చాం సార్ ఇక్కడ కైకలూరు స్టేషన్కి. ఈ తుఫాను కంప్లీట్ అయ్యి టోటల్గా ఇక్కడ ఈ తుఫాన్ రేపు ఈరోజు నైట్ తీరం దాటుతుంది. రేపు వర్ష ప్రభావం ఎలా ఉంటుందో తెలియదు. ఆ తెలిసిన తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ ఏదైనా ఇంకా లోతట్టు ప్రాంతాలు ఎక్కువ జలమయమైనా కానీ, లేదంటే చెట్లు పడిపోయినా కానీ అవన్నీ క్లియర్ చేసేంత వరకు మేము ఇక్కడే ఉంటాం సార్, రెస్క్యూ టీం మొత్తం.
ఓకే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఇంతకుముందు ఎక్కడన్నా రెస్క్యూ టీము ఓవరాల్గా ఏదన్నా ఇతర జిల్లాల్లో ఇలాగే చేశారా, లేకపోతే మీరు ఎక్స్పర్ట్ టీమ్గా గవర్నమెంట్ మిమ్మల్ని గుర్తించి మిమ్మల్ని ఈ జిల్లాకి ఏలూరు జిల్లా పంపించే ప్రయత్నం చేసిందా?
మేమంతా ఒరిస్సాలో ఆల్రెడీ స్విమ్మింగ్ ట్రైనింగ్ అంతా తీసుకున్నాం సార్. నేను చిత్తూరు ఫైర్ స్టేషన్లో వర్క్ చేస్తాము. ఆల్రెడీ తిత్లీ తుఫాన్లు, మన బుడమేరు వరదల్లో అంతా కూడా మేము వర్క్ చేసాం సార్. ఆ ఎక్స్పీరియన్స్తోనే మాకు ఎక్కడైనా వరదలు వచ్చినప్పుడు ఇట్లా అలర్ట్ చేసి పంపిస్తూ ఉంటారు సార్.
అయితే ఇప్పుడు ఈ రెస్క్యూ టీం అనగానే మీకు ప్రత్యేకమైన ట్రైనింగ్ మీకు కానీ ఇట్లా జిల్లాలో ఇలాంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు మీ టీం అందరికీ ఎక్కడ ఇంతకుముందు ఎక్స్పర్ట్గా ఎక్కడైనా ట్రైనింగ్లు ఇస్తారా, ఎన్ని రోజులు ట్రైనింగ్ ఇస్తారా, ఎలా ట్రైనింగ్ ఇస్తారా?
ఆల్రెడీ స్విమ్మింగ్ ట్రైనింగ్ రాజమండ్రిలో చేశాం సార్. రాజమండ్రి కొన్ని టీమ్స్ చేసినారు, కొంతమంది ఒరిస్సాలో చేశారు సార్. మేము ఒరిస్సాలో వన్ మంత్ ట్రైనింగ్ తీసుకున్నాం సార్ ఆల్రెడీ స్విమ్మింగ్ మీద. అక్కడ మన సముద్రం పక్కన కొన్ని ఏరియాస్లో స్విమ్మింగ్ నేర్పించినారు sir. Fifteen days swimming, fifteen days రిస్క్కు సంబంధించిన మెథడ్స్ అన్నీ అక్కడ ఒరిస్సాలో మేము ట్రైనింగ్ చేసి వచ్చాము సార్.
మీరు ఎప్పటి నుంచి ఎంతకాలం నుంచి రెస్క్యూ టీంలో ఉన్నారు? ఈ రెస్క్యూ టీమ్స్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అంటే రెండు వేల పదమూడు నుంచి రిక్రూట్ అయ్యాం సార్. అప్పటి నుంచి ఎట్లా ఎక్కడ జ ఏదంటే ఎట్లాంటి సిచ్యువేషన్ జరిగినా, ఎట్లాంటి ప్రమాదం జరిగినా మమ్మల్ని డిప్లాయ్ చేస్తుంటారు. అక్కడంతా చేసి ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది కాబట్టి సర్వీస్ మా సర్వీసే అది కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ ఉంది సార్.
మీరు కూడా ఇంతకుముందు ఏ ఏ జిల్లాల్లో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇతర రాష్ట్రాలకు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడన్నా ఏ ఏ జిల్లాలకు ఎక్కువ వెళ్ళారు
లాస్ట్ టైము గూడూరులో డిప్లాయ్ చేస్తున్నారు సార్. అప్పుడు తుఫాన్ వచ్చినప్పుడు గూడూరుకి వెళ్ళి ఉన్నాము. ప్లస్ అక్కడ చిత్తూరు డిస్టిక్, మా లోకల్ డిస్టిక్లోనే ఇట్లాంటి రెస్క్యూ ఆపరేషన్ జరిగినప్పుడు వెళ్ళి చేసాం సార్.
మీరండి?
నేను నా పేరు రెడ్డప్ప రెడ్డి. నేను లీడింగ్ ఫైర్మెన్గా పలమనేరు ఫైర్ స్టేషన్ చిత్తూరు డిస్టిక్లో పనిచేస్తున్నాను. నేను టూ థౌజండ్ లెవెన్లో రిక్రూట్మెంట్ అయ్యాను. మాకు ఈ వర్ష ప్రభావాలు ఎక్కువగా ఉన్న చోటు లేదా వాగులు వంకలు ప్రవహిస్తూ ఏదైనా వ్యక్తులు కొట్టుకుపోయినప్పుడు ఏ విధంగా రిస్క్ చేయాలి అనేసి మాకు ఒరిస్సా, బెంగళూరు ఈ విధంగా మాకు ప్రాక్టీస్ ఇచ్చారు. దాంట్లో భాగంగా ముందు ముఖ్యంగా మేము హుదూదు, తిత్లీ తుఫానుల్లో ఆ చెట్లు కోసేయడం కానీ, అంటే మన లోకల్ ఏరియాలో అంటే ప్రమాదం జరిగినప్పుడు ఏదైనా వ్యక్తులు కొట్టుకుపోయినప్పుడు, మునిగిపోయినప్పుడు ఆ లోకల్లో ఉండే వ్యక్తులను రక్షించడం జరిగింది సార్.
అంటే గతంలో ఇంకా మీకు ఇంకా మీ టీం అందరూ ఇట్లాగే ఈ టీం వెళ్తారా, లేకపోతే మీకు ఇంకా వేరే టీం యాడ్ అయ్యి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
సార్, అగ్నిమాపక శాఖలో ప్రతి ఒక్క ఉద్యోగికి ప్రతి ఒక్కరికి స్విమ్మింగు మరియు రిస్క్ ఏ విధంగా చేయాలని ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ అయితే ఇస్తారు సార్. అంటే మనకి ఉండే సిబ్బందిని అనుసరించుకొని కొద్ది కొద్ది సిబ్బందిని తీసుకువెళ్ళి కొద్ది కొద్ది మందిగా ట్రైనింగ్ ఇస్తూ వస్తున్నారు సార్. ఆ విధంగా ఇప్పుడు మా ఆల్రెడీ మా ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి మేము ఆ రిస్క్ కొన్ని చేశాం కాబట్టి మమ్మల్ని ఎన్నుకొని ఇక్కడికి పంపడం జరిగింది సార్.
ఈ మోందో తుఫాన్కి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పటిష్టమైన ఏర్పాట్లు చేసింది. మరి చిత్తూరు జిల్లా నుంచి ఇంతమంది రెస్క్యూ టీంలో కూడా ఎక్స్పీరియన్స్, వీళ్ళకి ఎక్స్పీరియన్స్, అపారమైన ఎక్స్పీరియన్స్ ఇతర జిల్లాలకి, ముఖ్యంగా వైజాగ్ హుద్హుద్ తుఫాన్ అప్పుడు కూడా మరి చాలా భారీ పెద్ద తుఫాన్ అది. మరి అప్పుడు కూడా వెళ్ళి వీళ్ళంతా రెస్క్యూ టీంలో చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన అందరూ కూడా వీళ్ళందరూ చాలా యాక్టివ్గా ప్రజలందరూ రక్షించే ప్రయత్నం చేశారు. మరి ఇక్కడ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు గతంలో ఎప్పుడైనా రెస్క్యూ టీంలో ఉన్నారా, లేకపోతే ఎక్కడెక్కడ ఏమేం చేశారు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, లేకపోతే ఇంతకుముందు రెస్క్యూ టీంలో మీరు ఎక్కడన్నా పనిచేశారా, ఇతర జిల్లాలకి ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
ఇతర జిల్లా కంటే శ్రీకాకుళం రెండు వేల పద్దెనిమిది టిట్లీ తుఫాన్ టైంలో భారీ వృక్షాలు పడిపోయినాయి సార్. అలాంటి టైంలో అదే రోడ్ల మీద కానీ ఇళ్ల మీద కానీ పడిపోయిన వృక్షాలని మన దగ్గర ఉన్న కట్టర్లను ఉపయోగించి వాటిని రిమూవ్ చేయడం, రోడ్డు క్లియరెన్స్ చేయడం ఇట్లాంటివి చేసాం. హుద్హుద్కి అలాగే వాటర్ సప్లై కానీ అలాగే వుడ్ కటింగ్ టీము చేసాం సార్. రీసెంట్గా బుడమేరు ఫ్లడ్ అక్కడ కూడా రెస్క్యూ టీమ్గా వెళ్ళాం సార్ మేము.
మేము హుదూద్లో చేసాం సార్. హుదూద్, తిత్లీ రెండు అటెండ్ అయ్యాం సార్. రెండు అటెండ్ అయ్యి అక్కడ రెస్క్యూ చేసి ప్రజలను కాపాడడం జరిగింది. అట్లాగే రీసెంట్గా బుడమేరులో కూడా ఈ బోట్ వేసుకుని, ఓబిఎం వేసుకుని ప్రజలను కాపాడడం జరిగింది. వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని సేఫ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. అలాగే ఇల్లు కొలాప్స్ అయిపోయినప్పుడు వాళ్ళని బయట తీసుకుని బయట తీసుకురావడం జరిగింది సార్. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది సార్. ఆ ఎక్స్పీరియన్స్తో ఈ ఈ తుఫాన్ ఎదుర్కోవడానికి మాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ముందు జా ముందస్తు జాగ్రత్తగా మేము ఉన్నాం సార్.
మీరు ఇంతకుముందు మరి ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏ ఏ జిల్లాలో? ఇంకా ఇంతకంటే పెద్ద తుఫాన్లు వస్తే అలాంటి ప్రాంతాలకి జిల్లాలకు వెళ్ళారా, లేకపోతే స్టేట్లకు కూడా వెళ్ళారా?
జిల్లాల వరకు వెళ్ళాను సార్. హుద్హుద్ అది మనం తెలిసే ఉంటుంది, మనకు ఐడియా ఉంటుంది. విశాఖపట్నాన్ని అతలాకుతలం చేసిన హుద్హుద్ తుఫాన్లో మేము పనిచేసి ఉన్నాము. అక్కడ ఉన్న చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. తర్వాత అలాగే మన శ్రీకాకుళాన్ని వచ్చిన తిత్లీ తుఫాను కూడా అక్కడ కూడా చేసిన అనుభవం ఉంది. ఏ తుఫాను వచ్చినా మా ఫైర్ డిపార్ట్మెంట్ తరఫున టీములుగా ఎడగొట్టి మా ఉన్న అధికారులు ప్రతి జిల్లాకి ఇంతమంది ఎక్కడ ఏ టీం అవసరమో అలాగ చేసి పంపించడం. అప్పటి నుంచి కూడా మా టీము మొత్తం అందరికీ తుఫాన్ల మీద కానీ ఫ్లడ్ల మీద కానీ ఎంత అవగాహన ఉంది. ఎక్కడికి వెళ్ళినా కొత్త అనుభవంతో పనిచేయగలుగుతున్నాం.
ఇప్పుడు బాగా హెవీగా వాటర్ వస్తుందండి, పెద్ద మనుషుల్లో ఇంకా పైగా నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు వచ్చినప్పుడు మీరు నీళ్ళల్లోకి స్విమ్మింగ్ అంటే ఆటోమేటిక్ స్విమ్మింగ్లో మీరు ఈత వేయటమే కదా. మీరు దాంట్లో గజి ఈతగాళ్ళకి మీకు డిఫరెన్స్ ఏంటి, రెస్క్యూ టీంకి గజి ఈతగాళ్ళకి?
మా దగ్గర రెస్క్యూ గజాదగాళ్ళు మాకు రెస్క్యూ టీములు అంటే సార్, మాకు లైఫ్ బాయ్ లైఫ్ జాకెట్ ఉంటాయి. ఫస్ట్ మేము ఆ వాటర్ ఫ్లోటింగ్ని తట్టుకోవడానికి లైఫ్ బాయ్ లైఫ్ శాఖంతో ఎవరైతే మనం ఫ్లడ్లో కానీ వాటర్లో కానీ మునిగిపోయి ఉంటారో, లోతట్టు ప్రాంతాలు ఉంటారో వాళ్ళని ఏం చేస్తామంటే సార్, మా దగ్గర ఉన్నటువంటి లైఫ్ జాకెట్ లైఫ్ బాయ్తో సహాయంతో మేము వెళ్తూ అది ఉన్నంతసేపు ప్రొటెక్టెడ్గా మునిగిపోకుండా ఉండడానికి లైఫ్ జాకెట్ లైఫ్ బాయ్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి రోప్ అని ఒక రెస్క్యూ టీమ్ వాళ్ళు ఏం చేస్తామంటే రెస్క్యూ చేయడానికి ఒక రోప్ని సహాయంతోనూ ప్లస్ లైఫ్ జాకెట్ ఏదైతే ఉంటుందో లైఫ్ బాయ్ని ఒకటి అదనంగా తీసుకుని ఏ పర్సన్ అయితే తీసుకురావాలనుకుంటున్నామో ఆ పర్సన్ని మా దగ్గర బోట్ లేని సమయంలో మామూలుగా ఆ పర్సన్ తీసుకురాగలుగుతాం.
ఇది మన ఫ్లడ్ టైంలో జరిగింది సార్. ఇలాంటివి ఎక్కువగా ఏంటంటే బోట్లు కూడా లోపలికి వెళ్ళడానికి మనకి ఇక్కడ సింగనగర్ ఏరియాలో కుదరలేదు అప్పుడు. అప్పుడు మా మేము వెంటనే వెళ్ళి ఆ స్పాట్లో ఏమైందంటే లోపలికి వెళ్ళి వాళ్ళకి లైఫ్ జాకెట్, లైఫ్ బాయ్ సహాయంతో కొంతమంది నీళ్ళల్లో నుంచి చిన్న చిన్న పిల్లల్ని కూడా వన్ ఇయర్ లోపు పిల్లల్ని కూడా తీసుకురాగలిగాం. అప్పుడు వృద్ధుల్ని, బాగా ముసలి వాళ్ళని కూడా తీసుకురాగలిగాం. అలా మాకు ఉన్నటువంటి ఉన్నటువంటి ఎక్విప్మెంట్తోనే వాళ్ళని జాగ్రత్తగా సేఫ్ ప్లేస్కి తీసుకురావడానికి చూస్తాం సార్.
మరి మీకు అలాంటప్పుడు అంత విజయవాడ సింగనగర్, విజయవాడ మొత్తం మునిగిపోయింది కదా, అలాంటి ప్రాంతాలు అసలు నీళ్ళు ప్రధాన ఇళ్లలోకి వెళ్ళి బిల్డింగ్ అంత హైట్ ఉన్నాయి. మరి ఆ నీళ్ళలోకి మీరు వెళ్ళినప్పుడు మీకు ఏమైనా భయం అనిపించలేదా?
యాక్చువల్గా ఏంటంటే సార్, మాకు ఫైర్ డిపార్ట్మెంట్కి బేసిక్ స్విమ్మింగ్ ట్రైనింగ్ ఇచ్చారు అందరికి కూడా, దాదాపు అందరికి కూడా మ్యాక్సిమం. ఆ బేసిక్ స్విమ్మింగ్ వల్ల ఏమైందంటే ఈ లైఫ్ బాయ్, లైఫ్ జాకెట్ ప్రొటెక్షన్తో ముందు మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూనే లోపలికి వెళ్తాం సార్. ఎక్కువ హెవీ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు అడ్వాన్స్ స్విమ్మింగ్ ట్రైనింగ్ కూడా కొంతమందికి ఇస్తూ ఉన్నారు. ఒక దశల వారీగా మాకు ప్రాక్టీస్ ఇస్తూ ఉన్నారు. దానివల్ల ఏమవుతుంది సార్, మేము ఆ ఫ్లోటింగ్లో మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకుంటూ పబ్లిక్ని ఏ విధంగా వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం కానీ, లేదైనా కనుక వాళ్ళని ఎలా తీసుకురావాలి, ఆ బోట్ల సహాయంతో ఎలా లోపలికి వెళ్ళాలి అనేది మాకు ప్రాపర్ ట్రైనింగ్ ద్వారానే మేము దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూనే వెళ్తాం సార్.
మరి వీళ్ళందరూ కూడా మరి రెస్క్యూ టీంని ఫైర్ డిపార్ట్మెంట్ జిల్లాల జిల్లాలకు పంపించడం, ఇతర జిల్లాల నుంచి ఇక్కడ తీసుకురావడం. ఇప్పుడు ప్రధానంగా వెస్ట్, ఈస్ట్ మరి ఈ రెండు జిల్లాలు ఇప్పుడు ప్రధానంగా కైకలూరు కూడా చాలా కొద్దిగా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది నైట్కి. మరి ఈవేళ రేపట్లో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియదు కానీ ఫైర్ టీం రెడీగా ఉన్నారు, రెస్క్యూ టీం అంతా కూడా చిత్తూరు జిల్లా నుంచి వచ్చి రెడీగా ఉన్నారు. మరి పరిస్థితులను బట్టి వీళ్ళు అంచనా వేసే అవసరం అయితే నీళ్ళలోకి వెళ్ళైనా సరే ఏ మనిషి అయినా ప్రాణం పోకుండా కాపాడటానికి వీళ్ళ ప్రధాన లక్ష్యంగా వీళ్ళ ప్రాణాలను కూడా ఒక విధంగా త్యాగం చేసే వాళ్ళు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ఈ తుఫాన్లో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉండాలని మనందరం కూడా కోరుకుందాం, ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం. ఒకవేళ అలాంటి విపత్కర పరిస్థితులు వస్తే మరి ఈ టీం అందరూ కూడా రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా మరి ఈ తుఫాను ప్రభావం ఏ మేరకు ఉంటుందో, ఎలా ఉంటుందో చూడాలి. ఈ చాలామంది ఎక్స్పీరియన్స్ విశాఖపట్నం కానీ, విజయవాడ సింగనగర్ కానీ, విజయవాడ న్యూ రాజరాజేశ్వర నగర్ ఇట్లా ఆ టీం అక్కడ చాలా వరకు నీళ్లు మునిగిపోయి గత వారం పది రోజుల పాటు విజయవాడ భయాందోళన పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా టీం చాలా యాక్టివ్గా పనిచేసి చాలామంది ప్రాణాలను కాపాడారు. నిజంగా మరి ఒక చెరువుల్లాగా ఉన్నాయి అప్పుడు ఆ రోజులు ఉన్న విజయవాడ సిటీ చూస్తే. మరి ఆ రోజు ఎంటీవీ కూడా ఆ ప్రాంతాలన్నీ కూడా మేము కూడా తిరిగాము. ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా నీళ్ళలోకి మేము కూడా మనిషిలోతు నీళ్ళలోకి వెళ్ళి ఆ బోట్ల మీద వీళ్ళందరినీ ప్రజలను తరలిస్తున్న కవరేజ్ కూడా మేము ఎంటీవీ ద్వారా ఇవ్వడం జరిగింది. మరి ఈవేళ కైకలూరు ప్రాంతంలో మరి టీం అందరూ వచ్చారు. మరి ఈ టీం రెడీగా ఉన్నారు. ప్రభుత్వం ప్రికాషన్ అయితే చాలా స్ట్రిక్ట్గా తీసుకున్నారు. మరి వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేది ప్రభుత్వం కోరుకుంటుంది. ఆ దిశగా ప్రజలు ఎవరు కూడా అనవసరం రోడ్ల మీదకి వచ్చి మీ ప్రాణాలను తెచ్చుకోవద్దు, గవర్నమెంట్ ఇచ్చే ప్రికాషన్స్ ఏమని అవన్నీ కూడా ఫాలో అవ్వాలని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్ కుమార్తో మాణిక్యారావు, ఎంటీవీ, కైకలూరు.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త.
ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.